ఓ క్రైస్తవులు పెరిగిపోతున్నారు, క్రైస్తవులు పెరిగిపోతున్నారు. ఇక ఉత్తర భారతదేశంలో అయితే ఏంటంటే కన్వర్షన్ బిల్లే చేసేసారు. ఏ భయం, భయం. ఎందుకు భయం? యేసుని చూస్తే ఎందుకురా భయం? నిన్నేను కొరడాతో కొట్టాడా? నిన్నేను కర్రతో కొట్టాడా? ఏం చేశాడని? సమాజంలో మంచిని చెప్పాడు, సమాజంలో చెడ్డవారిని మార్చాడు, సమాజంలో దుష్టత్వాన్ని పారద్రోలాడు, సమాజంలో మనిషి దైవంగా మారాలని చెప్పాడు. అందుక దేవుని పిల్లలారా బెదిరిస్తున్నారట. ఏమని? ఇగో చూడిక మీదట ఈ నామం యేసనే నామం, క్రీస్తు అనే నామం ఏ మనుష్యులకు మాట్లాడకూడదు. మీరు మనం బెదిరించాలి వీళ్ళని. పిలిపించి ఏసునామమును బట్టి ఎంత మాత్రమో మాట్లాడకూడదు, బోధించకూడదు, కరపత్రాలు పంచకూడదు, వీధిలో సువార్త ప్రకటించకూడదు. నువ్వెవడరా చెప్పడానికి? భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు చూడు గుడ్డోడా.